ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. రేపు 3వ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు, దసరా ప్రారంభోత్సవాలు జరుగుతాయండి. ఈ దసరా నవరాత్రుల టైంలో ఈ 9 రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఏదో ఒక మంత్రాన్ని కానీ చక్కగా అమ్మవారిని ఎవరైతే ఉపాసిస్తారో వాళ్ళకి సకల గ్రహదోషాలు, దరిద్రాలు అన్నీ దూరం అవుతాయండి. చాలా అద్భుతం. చాలా మందికి ప్రతి సంవత్సరం చేస్తున్నారు, అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. మీరు ఈ 9 రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకుంటారో, భక్తి శ్రద్ధల కంటే ప్రేమతో అమ్మవారి మనసును గెలుచుకోవాలి 9 రోజులు. ఈ 9 రోజులు ఒక అద్భుతమైన మంత్రాన్ని ఏదో ఒకటి చేసుకోవచ్చు. చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎటువంటి గ్రహదోషాలైనా, చాలా మంది గ్రహదోషాలతో బాధపడుతూ ఉంటారు. ఎటువంటి గ్రహదోషాలైనా సరే అమ్మవారు ఈ మంత్రం ఈ 9 రోజుల్లో పోతాయి. ఎటువంటి దరిద్రాలైనా సరే, చాలా ఆర్థిక బాధల్లో ఉన్న వాళ్ళు కూడా సమస్యలు పోతాయి. స్టూడెంట్స్ చేసుకోవచ్చు, ఉద్యోగం లేని వాళ్ళు చేసుకుంటే తప్పకుండా ఉద్యోగం వచ్చింది. అలా ఏ సమస్యలతో ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు. ఈ 9 నవరాత్రులు 9 రోజులు జాగ్రత్తగా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కానీ కొంతమంది అడుగుతారు, గురువు గారు మేము చేయలేం కదండి అంటే, మరి చేయలేకపోయినప్పుడు చేయలేనట్టే ఉంటాయమ్మా. కష్టపడి చేసుకుంటే 9 రోజులు తప్పకుండా వస్తాయి. కష్టపడింది ఏది రాదు కదా. ఇప్పుడు కష్టపడి పని చేస్తేనే డబ్బులు వస్తాయి. అలాగే కష్టపడి చేసుకుంటేనే వచ్చింది. కష్టపడకుండా నేను ఏదో పొద్దున్న కొద్దిసేపు దండం పెట్టినాను, సాయంత్రం దండం పెట్టినాను, లేకపోతే గుడికి వెళ్ళినంటే అలాగే ఉంటుంది ఫలితం కూడా. కష్టపడింది ఏది రాదు, ఊరినే రాదు. అయితే ఈ నవరాత్రులు 9 రోజులు చేసుకోవడానికి మీకు ఒక మహా చండీ మంత్రాన్ని ఇస్తాను. ఈ చండీ మంత్రం చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని 9 రోజులు భక్తి శ్రద్ధలతో చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, తప్పకుండా పొందండి. ఇప్పుడు ఈ వీడియోని చాలామంది మా శిష్యులు కూడా చూస్తారు తప్పనిసరిగా, వాళ్ళు కూడా చేసుకోండి. పేరు పేరున మీ అందరికి నేను చెప్పలేను కాబట్టి ఈ మంత్రాన్ని, ఇదే మంత్రాన్ని ఉపదేశం అనుకొని 9 రోజులు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఈ 9 రోజులు చక్కగా మీ ఇంట్లో దుర్గాదేవి ఫోటో పెట్టుకోండి. కలసాన్ని తప్పనిసరిగా పెట్టుకోవాలి. అఖండ దీపం పెట్టాలి ఈ మంత్రం చేసుకున్నప్పుడు. తప్పదు మరి. ఇప్పుడు మీ కష్టాలు పోవాలి, బాధలు పోవాలి అనుకున్నప్పుడు అఖండ దీపం పెట్టుకోవాలి. కలసం ఏర్పాటు చేసుకోవాలి. కలసం ఏర్పాటు చేసుకొని నియమాలు చక్కగా పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో స్నానం అది చేసుకొని అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు పువ్వులు చక్కగా ఏ తోచిన పువ్వులు పోనీ, ఎరుపు రంగు వద్దు, మీకు ఎక్కడ దొరికే పువ్వులు పెట్టుకోండి. చక్కగా దానిమ్మకాయలు, ఎరుపు గింజలు ఉంటాయి దానిమ్మకాయలని, మీకు నచ్చిన కొన్ని, మీకు నచ్చిన పళ్ళు ఏవి పెట్టుకొని అమ్మవారి చక్కగా పూజ చేసుకోండి.
అఖండ దీపం పెట్టుకోండి. ఏకభుక్తం చేయాలి, ఒక పూటే భోజనం చేయాలి, భూశయనం చేయాలి. కింద కింద ఆ 9 రోజులు చాప మీద పడుకోవాలి. ఆరోగ్యం సహకరించలేను, నేను కింద పడుకోలేను అనుకున్న వాళ్ళు మరి తప్పదు, వాళ్ళు మంచం మీద పడుకోవాలి. అన్ని అనుకూలంగా ఉండి చేయగలిగిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఏకభుక్తం చేయాలి, భూశయనం చేయాలి. నవరాత్రులు అంటే రాత్రిపూట చేసే విద్యలు ఇవి. రాత్రిపూట 9 తర్వాత చక్కగా చేసుకోండి. 7:30 8 చేసుకోవచ్చు. అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని ఈ మంత్రాన్ని ఎక్కువసేపు జపించండి. జపించినప్పుడు అద్భుతమైన ఫలితం తండ్రికి రాదు, తప్పకుండా వచ్చింది. మీకు చక్కగా మీకు నైవేద్యాలు ఏ రోజుకి ఏ నైవేద్యం ఏ నైవేద్యాలు వండుకోవాలో మీ ఇష్టం, అది వండుకోవచ్చు. ఒకరోజు పులిహోర, ఒకరోజు దద్దోజనం, ఒకరోజు పాయసన్నం, అలా మీకు రకరకాలుగా మీకు ఏది నచ్చితే అది మీకు ఏ రోజు కావాలంటే ఆ రోజు వండుకోండి. పలానా రోజే వండాలని ఏమీ లేదు. ఇప్పుడు నేను చెప్పేది మహాచండీ మంత్రం అండి. ఇది చాలా అద్భుతమైన మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం కూడా. మీకున్న గ్రహ దోషాలు కానీ ఎటువంటి దోషాలున్నా పోతాయి. అమ్మవారిని చక్కగా ప్రాధాయపడి ప్రేమతో అడగండి. నాకు ముందు రోజే సంకల్పంలో చెప్పుకోండి, అమ్మ నేను ఈ 9 రోజులు నేను భక్తి శ్రద్ధలతో చేస్తాను, నాకు ఇలా ఈ బాధలు పోవాలమ్మని అమ్మవారి పాదాలు పట్టుకోండి, తప్పకుండా పోతాయి. ఈ 9 రోజులకి అంత అద్భుతమైన శక్తి ఉంటుందమ్మ. చక్కగా మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని సాయంత్రం పూట వచ్చి మీ జపాన్ని మీరు ప్రారంభించండి. కొన్ని నియమాలంటే ఈ నియమాలేనమ్మా. ఏకభుక్తం చేయాలి, భూశయనం చేయాలి. ఒక ఎరుపు బట్టలే ఉండవు కానీ అంత దీక్ష అంతా మామూలుగానే చేసుకోవచ్చు. కొంతమంది నేను ఆ 9 రోజులు ఎరుపు బట్టలు దీక్షలో ఉంటానంటే తప్పకుండా ఉండొచ్చు, తప్పేం లేదు. 9 రోజులు దీక్ష అలా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇచ్చే మంత్రాన్ని గురువుపదేశంగా భావించి 3వ తారీఖు పొద్దున్న నుంచి జాగ్రత్తగా చేసుకోండి. ఆ 9 రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళకి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలిగింది. ఈ చండీ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా ఒక పేపర్ మీద రాసుకొని అమ్మవారికి అఖండ దీపం పెట్టి అఖండ దీపంలో ఎరుపు ఒత్తి వేసుకోండి అమ్మ. ఎరుపు ఒత్తులు మీరు కాటన్ జాకెట్ తెచ్చి చక్కగా తడిపి బారుగా చీల్చి ఒత్తి తయారు చేసుకోవచ్చు. ఎరుపు జాకెట్ పక్కన తెచ్చి ఎరుపు ఒత్తులు మీకు దొరకకపోయినప్పుడు ఇలా చేసుకోవచ్చు. నువ్వుల నూనె మంచి గానుగ దగ్గరికి వెళ్ళి మంచి నువ్వుల నూనె తెచ్చుకోండి. ఇప్పుడు మార్కెట్లో దొరికే నువ్వుల నూనెకి అంత శక్తి పుట్టదు. మీరు గానుగ దగ్గరికి వెళ్ళి కొంచెం నువ్వుల నూనె తెచ్చుకుంటే ఆ 9 రోజులు సరిపడా చక్కగా చేసుకోండి. అమ్మవారికి ఎక్కువ ధూపం, అలా ధూపం వేసి చక్కగా పూజా కార్యక్రమాలు చేసి మంత్రాన్ని చక్కగా చేసుకోండి అమ్మ. ఎంత వీలైతే అంత ఎక్కువ చేసుకుంటే మీకు అంత ఎక్కువ ఫలితం వచ్చింది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా పేపర్ మీద రాసుకోండి అమ్మ.
నేను చెప్పే జాగ్రత్తగా వినండి. ఎక్కడైనా తప్పులుంటే సరిదిద్దుకోండి. ఓం నమో భగవతే మహిషాసురమర్దిని దుర్గే ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహ. ఓం నమో భగవతే మహిషాసురమర్దిని దుర్గే ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహ. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా ఒక పేపర్ మీద రాసుకొని చేసుకోండి అమ్మా ఈ నవరాత్రి అన్నారు. ఓం శ్రీమాత్రే.